సమాజంలో ఎంతోమంది మెంటల్గా డిస్టర్బ్ అయ్యి రోడ్లపైన దిక్కుతోచని పరిస్థితులలో తిరుగుతుంటే అలాంటి అభాగ్యులకు, నిరాశ్రయులకు శ్రీ సత్యేశ్వర సేవాశ్రమం వారు ఎక్కడున్నా, దేశవ్యాప్తంగా ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి వారిని తమ ఆశ్రమంలో పెట్టుకొని వారికి అన్ని రకాలుగా సపర్యలు చేస్తూ, బాగోగులు చూసుకొని, వైద్యం కూడా చేయిస్తూ వారు తిరిగి వారు మంచిగా అయిన తర్వాత వారి సొంత ఇంట్లకు పంపించినటువంటి ఎంతోమంది మన ఈ ఆశ్రమంలో ఉన్నారు. మరి ఆశ్రమం వారు ఏ విధంగా సాగుతుంది, ఎంతోమందికి ఇలాంటి వారికి వారు ఏ విధంగా చేయూతనిస్తున్నారని మనం ఒకసారి సత్యేశ్వర సేవాశ్రమం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
आप थोड़ा इधर आ जाइए सर, उधर से आपको अच्छा पूरा आ जाएगी आप।
నమస్తే.
ఖుషి ఖుషి ఉంటాడు ఎప్పుడు.
అంటే చిన్నప్పటి నుంచి చూస్తున్నా కాబట్టి.
గడ్డి పెంచుతావా? నాలాగా పెంచుకుంటావా?
నమస్తే.
Yes sir.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మాది వైజాగ్, విశాఖపట్నం.
వైజాగ్.
పేరు వినే ఉంటారు, విశాఖపట్నం, వైజాగ్.
తెలుసు.
అక్కడ 1967 దసరా ఫీజు 1967 నుంచి కూడా 2024 వరకు కూడా, 2025 వరకు కూడా అక్కడే ఉన్నాను. How many years? 58 years వైజాగ్లోనే ఉన్నాను.
ఇక్కడ ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
అయితే ఏంటంటే మీకు చెప్తుంటాను, మీరు వింటూ ఉండండి, డౌట్స్ ఉంటే అడగండి.
రీసెంట్గానే వచ్చింది.
సరే.
58 ఇయర్స్ వైజాగ్లో ఉన్నాను. అంటే mother, father, mother house wife, father railways. ఫాదర్కి ఒరిస్సా ట్రాన్స్ఫర్ అవ్వడం అనేది జరిగేది. ఒక ఒరిస్సా అప్ అండ్ డౌన్ చేస్తున్నారు. ఫాదర్ రైల్వేస్ రిటైర్డ్ 1993లో రిటైర్ అయ్యారు ఫాదర్. 6 మంత్స్ మాత్రం క్లాస్లో అలా ఉండాల్సిందే, ఎడ్యుకేషన్ ఉండదు సెకండ్ క్లాస్ అని. ఆఫ్టర్ సెకండ్ క్లాస్లో మెల్లగా అలా కూర్చొని నా హ్యాండ్ అలా ఉంటుంది.
ఫస్ట్లో పెయిన్ వచ్చేది ఎక్కువగా, ఇప్పుడు ఏమీ లేదు. అండ్ బోన్ సెట్ అవ్వలేదు. నేను 16 ఇయర్స్ తర్వాత ఆపరేషన్ అనేది అవసరం లేకపోయింది. ఆపరేషన్ మరేమైందో లేదు. అది నా సెకండ్ స్టాండర్డ్ అవ్వలేదు. థర్డ్ స్టాండర్డ్ జ్ఞాన స్కూల్ అని చిన్న స్కూల్ ఉంది, అక్కడ 1 ఇయర్ చదివాను.
మీరేం చదువుకున్నారు?
బీకామ్ పాస్ అయ్యాను.
బీకామ్ పాస్ అయ్యారా? మీ పేరు?
పిపి పంతులు కృష్ణ.
ఇక్కడికి ఎప్పుడు వచ్చారు?
చాలా పెద్ద స్టోరీ సార్.
ఎప్పుడు వచ్చినావు వీడికి?
10 నెలల.
10 నెలలా? ఇక్కడికి ఎవరు పంపించారు మిమ్మల్ని? ఇక్కడికి ఎవరు పంపించారు మిమ్మల్ని?
మా అబ్బాయి.
మీ అబ్బాయి. ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
4 రోజుల క్రితం వచ్చారు.
4 డేస్ బ్యాక్ వచ్చారు. ఎవరు పంపించారు?
ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వారు చెప్పింది ఏంటంటే మేము సికింద్రాబాద్ ఏ పేరు చెప్పి కూకట్పల్లి.
కూకట్పల్లి.
కూకట్పల్లిలో ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నాం. ఈ పెద్ద మనిషి మా కూకట్పల్లి అపార్ట్మెంట్ ముందల 8-10 రోజుల నుంచి అక్కడే ఉంటున్నాడు. ఎవరు ఏం చేస్తలేరు, ఎవరు ఏమైనా పెట్టినా నేను తింటలేడు సరిగా, మేమే పెడుతున్నాము చేస్తున్నాము, ఇక్కడ ఆశ్రమం ఉంది అనే ఉద్దేశంతో తీసుకొచ్చినాము అని చెప్పి జాయిన్ చేసిపోయినాడు. ఆ తర్వాత ఈయనను అడిగితే ఈయన చెప్తున్నాడు మా అబ్బాయి వచ్చింది అని, నేను పోతా అంటున్నాడు. కానీ వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
ఫోన్ నెంబర్ ఇచ్చి
ఇద్దరు కూడా, ఇద్దరు ఫోన్ నెంబర్స్ ఉన్నాయి వచ్చిన వాళ్ళ ఇద్దరిది ఫోన్ నెంబర్. ఒకటేమో ఫేక్ ఫోన్ నెంబర్ అని వస్తుంది, ఇంకొకటేమో అసలు రెస్పాన్స్ చేయట్లేదు, ఆన్సర్ చేయట్లేదు.
ఫోన్ లిఫ్ట్ చేస్తాను. ఏ నెంబర్ అతను. మీ అబ్బాయినా పంపించింది ఇక్కడికి? ఎందుకు పంపించారు ఇక్కడికి?
నేను పేరు చెప్పాను.
ఏం చెప్పారు? మీ ఇక్కడ దొరకొచ్చినప్పుడు ఇంటికి పంపిస్తామని చెప్పారు.
ఇంకా బాబు 10
రెడ్డి, మరి నువ్వు 3 రోజుల నుంచి భోజనం చేస్తలేవు ఎందుకు?
3 రోజుల నుంచి ఇక్కడ ఇట్లా కూర్చున్నాడా?
నువ్వు భోజనం చెయ్యి, మంచిగా ఉండు. నేను మెజిస్ట్రేట్ తోటి మాట్లాడతా, జడ్జి తోటి మాట్లాడి మీ పిల్లల్ని పిలిపిస్తా,
చెప్పు.
పిలిపిస్తా, పిలిపించి వాళ్ళకు బుద్ధి చెప్పి నేను పంపించి ఏర్పాటు చేస్తా.
అతడే.
విన్నావా?
వస్తే ఏ ఊరు మీది?
బెంగళూరు.
ఇక్కడికి ఎప్పుడు వచ్చారు?
6-7 సంవత్సరాలు.
6-7 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నారా? 6-7 సంవత్సరాల నుంచి.
Eighth year running.
మరి బెంగళూరు నుంచి ఇంత దూరం ఎందుకు వచ్చారు?
ఇట్లే ఫ్యామిలీ విడిస్తే వచ్చినాను.
ఈయన ఏ పరిస్థితుల్లో ఇక్కడ తీసుకొచ్చారు సార్?
వితౌట్ బట్టలు లేకుండా రోడ్డు మీద పోతూ ఉంటే ఆయన తీసుకొని వచ్చినాం. అప్పుడు ఆయనకు ఏమాత్రం కూడా శరీరం మీద సోయి లేదు. అటువంటి పరిస్థితులు తీసుకొచ్చినాం. తీసుకొచ్చిన తర్వాత ఒక 2-3 సంవత్సరాల లోపల ఆయన పూర్తిగా క్యూర్ అయినాడు, మంచిగా మాట్లాడుతున్నాడు, మంచిగా ఏదైనా అవసరం ఉంటే ఇక్కడ చిన్న చిన్న పనులు ఉంటే కూడా చేస్తున్నాడు.
అయితే అటువంటి పరిస్థితుల్లో ఆయనకు కొంత గుర్తొచ్చింది. గుర్తొస్తే వాళ్ళ కాంటాక్ట్ ఉన్నాం, వాళ్ళెవ్వరూ కాంటాక్ట్లోకి రాలేదు. ఒకరిద్దరు వచ్చారు. వచ్చిన తర్వాత మాట్లాడి వస్తామంటారు, రారు. ఆ తర్వాత లాస్ట్కు పోయిన సంవత్సరము నేనే తీసుకొని వెళ్ళాను నా కారులో. తీసుకొని పోయి ఒక వన్ డే అంతా వెతికి వాళ్ళ బంధువుల్ని వాళ్ళను ఐడెంటిఫై చేసినాం. చేసి వాళ్ళకు అప్పచెప్పి వచ్చినాం. అప్పచెప్పలేదు. అప్పుడు ఎవరు రెస్పాన్స్ కాలేదు. ఈవెన్ దో భార్య ఫోన్ నెంబరు అడ్రస్ కూడా ఇవ్వలేదు, పిల్లగాని ఫోన్ నెంబరు అడ్రస్, ఒక కొడుకున్నాడు.
పిల్లలు కూడా ఉన్నారండి? కొడుకున్నా మీకు?
ఇప్పటి వరకు కూడా వాళ్ళ అడ్రస్ కానీ అది కానీ చెప్పట్లేదు. అంటే బహుశా ఆమె ఇంకొక మ్యారేజ్ చేసుకుందా ఏమైందో మరి అది తెలియదు మనకు. అటువంటి పరిస్థితుల్లో ఆడ ఈయనను చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. తల్లిదండ్రులు కూడా మొత్తం ముసలిగా. మరి ఎట్లా నీ పరిస్థితి ఉంది అంటే, నేను వెళ్ళిపోతా, మీ దగ్గరనే ఉంటా అంటే సరే అని చెప్పి తీసుకొచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత నేను పోతా అంటే అక్కడ మాట్లాడినా, పంపించండి మేము ఉంచుకుంటామన్నారు వీళ్ళ బావమరిది.
ఆకలి మస్తు అవుతుంది అట్లా.
అంటే అప్పుడు ఆయన కాంటాక్ట్ పెట్టి మేము ట్రైన్ ఎక్కించి పంపించినాం. పంపిస్తే ఉన్నాడు ఒక నెల 2 నెలలు ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ వచ్చాడు ఇక్కడ.
మళ్ళీ వచ్చి ఇక్కడే ఉన్నాడు.
ఆకలి అవుతున్నట్టుంది.
ఇక్కడ గేట్ కాడ
ఫస్ట్ ఏ విధమైన మన అంటే మెంటల్గా చాలా డిస్టర్బెన్స్ ఉండి మతి స్థితిలో కోల్పోయారు, తీసుకొచ్చి మళ్ళీ మీరు మంచిగా రికవరీ చేసి మళ్ళీ పంపించారు. ప్రస్తుతానికి అయితే ఇక్కడే ఉన్నాడు.
ఉన్నాడు.
ఎలా ఉంది ఇక్కడ?
ఎందుకంటే ఇంకొకటి నాకు చాలామందికి 90% పీపుల్కు బీపీ షుగర్కి ఎట్లయితే మెడిసిన్స్ అవసరమో లైఫ్ లాంగ్ అవసరం ఉంటుంది.
ఎట్లా ఉంది?
ఈయన పరిస్థితి కూడా మెడిసిన్ అవసరం ఉంది. అక్కడ మెడిసిన్ ఇచ్చేవాళ్ళు కానీ చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి నేను మీ దగ్గరికి వస్తా సార్ అంటే సరే.
పేరు ఏం పేరు?
పురుషోత్తం.
ఇప్పుడు ఇలా ఎలా ఉంది ఇక్కడ మీకు?
బాగుంది. ఫుడ్డు, పండుకునేది అంత అనుకూలంగా ఉంది.
మళ్ళీ ఎందుకు మరి మీ ఇంటికి పోవాలనుకోవట్లేదు?
అంటే మా ఫ్యామిలీతో ఒక ఆలోచన ఉంటుంది కదా, పెళ్ళాం పిల్లలు కానీ మా అమ్మ కానీ ఒక ఆలోచన ఉంటుంది కదా. అందుకే అప్పుడు ఒక
మరి నీకు మాట్లాడనీకి రా, చెప్పనీకి రా,
కిత కాంటాక్ట్ అయింది మా బామ్మరిది, మాట్లాడినాము. సరే ఆడనే ఉండు అన్నాడు. తర్వాత మేమే పోయి ఫోన్ నెంబర్లు అంతా ఇచ్చుకుంటున్నాము. ఇప్పుడు మా అమ్మ నంబరు, మా తమ్ముడి నంబరు అంతా ఉంది.
కొంచెం నీళ్ళు.
అప్పుడప్పుడు మా అమ్మకి నా తమ్ముడికి అంత ఫోన్ చేస్తూ ఉంటాను.
అంత
అంతమ్మా ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నావు?
చాలా రోజులు వచ్చి
మళ్ళీ పోలేదా మరి? మీ కొడుకులు లేరా?
ఉన్నారు.
ఏం చేస్తారు మీ కొడుకులు?
ఏం చేయరు, ఉత్తగానే ఉంటారు. ఇక నన్ను నిలబడతారు, నిలబడకని నేనే అంటారు.
మీ కొడుకులు ఏం పని చేస్తారు?
ఏం పని చేయరు. ఇక
కాదు మరి మీ కొడుకులు నేను చూసుకోవాలి కదా.
చూసుకుంటా అట్లా తిరిగి
మీ కొడుకులు నేను చూసుకోలేదా?
పిలిస్తే రారు.
నువ్వు వాళ్ళ దగ్గర పోవాలి, వాళ్ళు ఉండాలి కదా. వాళ్ళ దగ్గర ఉండాలి, మీ కొడుకుల దగ్గర ఉండాలి కదా. మీరు రాలేదు ఇక తీసుకోపోనికి నేను.
నేనే పిలిచి తీసుకొని
ఇక్కడ మంచిగా ఉందా? ఇక్కడ మంచిగా ఉందా? ఇక్కడ ఆశ్రమంలో
మంచిగా.
మీ కొడుకులు వస్తే దొరకపోతే పోతావా మళ్ళీ? అమ్మ, ఏ ఊరు మీది?
బేతంచెర్ల.
బీతంచెర్లనా? ఏం పేరు మీ పేరు?
నాగమ్మ.
మీ అమ్మ నాన్న ఫ్యామిలీ అందరూ ఉన్నారా?
ఉన్నారు.
ఎక్కడున్నారు మరి?
బేతంచెర్ల.
వాళ్ళతో ఉండకుండా ఇక్కడ ఎందుకున్నావు?
కొట్టింటే వచ్చినాను.
వాళ్ళు నేను కొట్టిరా? ఎందుకు కొట్టిరు?
మా తమ్ముడిని కొట్టినాడు.
మీ తమ్ముని కొట్టినావా?
ఇట్లా ఇట్లా కొట్టినాడు. సార్ వాళ్ళు పోయినారు, లేరా?
లేరు ఇప్పుడు వాళ్ళ?
లేరు.
మళ్ళీ ఇక్కడికి వచ్చినావా?
మళ్ళీ ఇక్కడికి వచ్చిన
ఎలా ఉంది ఇక్కడ మరి?
బాగుంది.
నీతోటి అందరితోటి కూడా మంచిగా ఉందా? మళ్ళీ పోవా మరి మీ ఊరికి బేతంచెర్లకు?
దొరకపోతే వచ్చి పోతాను.
ఏం పేరు మీ అమ్మ నాన్న పేరు?
లక్ష్మీదేవి, కృష్ణ.
శ్రీ సత్యేశ్వర ఆశ్రమంలో ఇక్కడ ఉన్నటువంటి మెంటల్ డిసేబుల్డ్ కానీ వీళ్ళందరి పరిస్థితి తెలుసుకుంటే ఒక్కొక్కరిది ఒకటి ఒక కన్నీటి కాదని ఎక్కడెక్కడో దేశంలో మారుమూల రాష్ట్రాల మారుమూల ప్రాంతాల నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ వారికి సపర్యాలు చేసి వారు మంచి విధంగా వారిని చూసుకోవడం అనేది చాలా రిస్క్తో కూడుకున్నది, చాలా ఓపిక కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి వారిని ఒక కన్న బిడ్డల్లాగా వారు చూసుకుంటూ వారికి అన్ని రకాలుగా సేవ చేస్తూ వాళ్ళు మంచిగా అయిన తర్వాత మళ్ళీ తిరిగి వారి ప్రాంతాలకు పంపిస్తున్నట్టు ఎంతోమందిని ఆదరిస్తున్న శ్రీ సత్యేశ్వర సేవా ట్రస్ట్ ఆశ్రమం ఇంతమందిని సొంత బిడ్డలాగా చూసుకోవడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. మరి ఎలా చేస్తున్నారు, వారికి ఆశ్రమం ఎలా నడిపిస్తున్నారు, అనేక విషయాలు వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
కానీ ఇంతమందిని వృద్ధులు ఉన్నారు, మెంటల్గా చాలా డిసేబుల్డ్ ఉన్నటువంటి పరిస్థితుల్లో మానసిక వికలాంగులు కూడా చాలామంది ఉన్నారు కదా, వారిని అసలు చూసుకోవాలనుకో ఇలా ఆశ్రమం పెట్టాలని మీకు ఎలా అనిపించింది సార్?
నేను బేసికల్లీ ఎక్స్ సర్వీస్ మ్యాన్. మానవ సేవయే మాధవ సేవ అని నమ్మే వాళ్ళలో నేను ఒకడిని. భగవంతుడు ఎక్కడో కానరాని ప్రదేశాల్లో లేడు, సర్వంతర్యామి. ప్రతి జీవిలో ఉన్నటువంటి ప్రాణస్వరూపమే భగవంతుడు. మరి తోటి మనుషులలో మనుషుల్లాగా పుట్టిన వాళ్ళు రోడ్ల మీద కచరకుండీల దగ్గర పడేసిన ఆహారం తినుకుంటా, డ్రైనేజ్ వాటర్ తాక్కుంటా వాళ్ళు జీవిస్తుంటే మరి ఎవరు వాళ్ళు పట్టించుకోకపోతే పక్షుల కన్నా అధ్వానం కదా.
అవును.
ఒక కాకి చేస్తే 100 కాకులు సానుభూతి తెలుపుతాయి. మరి మనుషులమయ్యండి మనం చూడకపోతే ఎట్లా అనే ఉద్దేశంతో ఈ నా సొంత భగవంతుడు నాకు ఇచ్చినటువంటి వ్యాపారంలో వచ్చిన లాభంలో సంపాదించుకున్న ఆస్తుల్లో ఒక 20% కేటాయించి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి దాంట్లో 8 సంవత్సరాల క్రితం ఈ ఆశ్రమం
ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ ఆశ్రమం?
2018 ఫిబ్రవరి 13వ తారీఖు శివరాత్రి సందర్భంగా చేయడం జరిగింది.
అయితే సార్ అక్కడ అందరూ కూడా చాలా మానసికంగా చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారు. వారికి చేయాలంటే చాలా కష్టంగా కూడుకున్నది. మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
నిజమే, ఈరోజు మనం చూసినట్లయితే ముఖ్యంగా ఇలాంటి వారికి చేయటం అనేది ఒక ఛాలెంజే. కానీ ఎప్పుడైతే మనసులో దృఢ సంకల్పం ఉంటుందో సాధ్యం కానిది ఏదీ లేదు. భగవత్ సృష్టిలోనే అది ఉంది. ఎంతటి కష్టతరమైన ఎంతటికి అదైనా అని ఇష్టపడితే కష్టం కాదు. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ప్రతి ఒక్కరికి అండగా ఉంటున్నాయి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్ కావచ్చు, వృద్ధులకు కావచ్చు, అనాథ పిల్లలకు కావచ్చు, అనాథ స్త్రీలకు కావచ్చు, ఈ రకంగా చెప్పుకుంటారు. కానీ కారణం ఏందో ఇప్పటి వరకు కూడా నాకు సరిగ్గా తెలియదు. ఏదో రకంగా జీవితంలో అధిగమించలేనటువంటి సమస్యకు ఎదురై పాల్పడి అది అధిగమించలేనప్పుడు ఎంతోమంది ఆత్మహత్యలకు గురి అవుతున్నారు, లేకపోతే ఎంతోమంది పారిపోతున్నారు. ఆత్మహత్య చేసుకోవాలంటే వాడి ప్రాణం వాడు తీసుకోవాలంటే ఎంతో ధైర్యం కావాలి, పారిపోవాలంటే మనసు ఒప్పాలి. ఇవి రెండూ చేయలేని వాళ్ళు ఆ సమస్యతో బయటపడలేక ఎన్నో రోజులు మతిస్థిమితాన్ని కోల్పోతారు. చిన్నపిల్లల మనస్తత్వం వస్తుంది. కుటుంబ సభ్యులు విసిగి వేసారి కొద్ది రోజులు కాపాడుకుంటారు, ఆ తర్వాత ఏం చేయలేని పరిస్థితుల్లో వదిలేస్తారు.
ఏం చేయలేని పరిస్థితి.
అట్లాంటి వాళ్ళు వీళ్ళు ఒక దగ్గరికి పోయి అడుక్కొని తినాలనే సోయి కూడా వీళ్ళకు ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో తిరుగుతుంటే ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, సమాజం కూడా చీత్కరించుకుంటారు, కాలనీలో కూడా రానివ్వరు, తరిమేస్తారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్గా మా కుటుంబ సభ్యుల్ని కూర్చోబెట్టి, ఇది నిజమైన భగవంతుడి సేవ అంటే ఇది, నేను రిటైర్మెంట్ తర్వాత ఈ సేవలో ఉండాలని నేను కోరుకుంటున్నా అంటే, మా పెద్దబ్బాయి చిన్నబ్బాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, మా అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్, కానీ వాళ్ళు జాబ్ ఒక్కడే చేస్తున్నారు, మిగతా వాళ్ళు చేయట్లేదు. వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సంతోషంగా ఒప్పుకున్నారు, 20% కేటాయించడానికి సంతోషంగా ఒప్పుకున్నారు. మిగతాది
ఎందుకంటే చాలా రిస్క్తో కూడుకున్నది.
అయితే దీనికి సేవ చేయడానికి కూడా మనుషులు దొరకడం అంత సులభం కాదు.
అవును.
అయినప్పటికీ కూడా ఆ భగవంతుడి దయ, మా అదృష్టం, సరి అయిన స్టాఫ్ దొరికింది, మంచి సేవలు అందించగలుగుతున్నాం, మేము అనుకున్న స్థాయిలో అందించగలుగుతున్నాం. వారికి అన్ని వసతులతో పాటు చక్కటి చికిత్సను కూడా అందిస్తున్నాం. ఎస్విఎస్ మెడికల్ కాలేజ్ చైర్మన్ గారు ఇది చూసి చాలా సంతోషపడి ఆయన ప్రతి నెల నలుగురిని సైకియాట్రిస్టులను పంపిస్తున్నారు, ఇద్దరు సీనియర్లను, ఇద్దరు జూనియర్లను. ఆ నలుగురు వచ్చి మొత్తం వ్యక్తుల్ని చూసి కావలసిన ట్రీట్మెంటు, మెడిసిన్స్ ప్రిఫర్ చేసిపోతున్నారు. అవి మార్కెట్లో కొని ఇస్తున్నారు. కానీ గవర్నమెంట్ పరంగా ఇప్పటి వరకు రూపాయి కూడా మనకు ఎలాంటి సహాయం లేదు.
ప్రభుత్వం నుండి ఏదైనా సపోర్ట్ దొరుకుతుందా మనకు? ఫండ్స్ కానీ?
లేదండి. ఇంతవరకు హెల్త్ మినిస్టర్ లక్ష్మారెడ్డి గారు ఉన్నప్పుడే ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఆయన నాలుగైదు సార్లు వచ్చినాడు, కార్యక్రమాలకు కూడా వచ్చాడు. మరి ఆయనకున్న ప్రెజర్స్ ఏందో, ఆయనకున్నది ఏందో నాకు తెలియదు. పింఛన్స్ ఇస్తానే చెప్పాడు. అప్లై చేసినాం కూడా మేము దాదాపు 40 మెంబర్స్కి. కానీ ఇంతవరకు కేవలం ఒక నలుగురిది మాత్రమే చేశారు. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఒక 10,000 20,000 పింఛన్లు ఇవ్వాలని గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటే ఆ సంఖ్య కొన్ని లక్షల్లో ఉంటుంది. వాళ్ళు కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితి. ముఖ్యంగా వాళ్ళ అనుయాయులకు వాళ్ళకి ఇవ్వాలి, ఓటు ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. మరి ఇక్కడ వీళ్ళకు ఓటు హక్కుని వినియోగించుకోవడానికి కూడా రాదా. కాబట్టి మరి ఆ నెగ్లిజెన్స్ ఏమో నాకు తెలియదు ప్రభుత్వాలకు, కానీ వీళ్ళకి మాత్రం ఎలాంటి సహాయం అందించట్లేదు. సదరం తీస్తే చేస్తామన్నారు, కానీ మరి ఇవ్వలేదు. ఇంతవరకు ఎవరికి రాలేదు. కేవలం ముగ్గురుకో నలుగురికో వస్తున్నది అంతే. నలుగురికి కేవలం ఓ 90 మంది ఉంటే నలుగురికి వస్తే 4 ముళ్ళ 12,000 అంటే 12,000 దేనికి సరిపోతుంది? ఒక ఎంప్లాయీకి సరిపోతుంది.
సో అయితే ఇక్కడికి మానసిక స్థితి బాగాలేకపోతే దాంతోపాటు కూడా శారీరకంగా కూడా కొంతమంది బాగా వీక్గా ఉంటారు కదా. మరి వృద్ధ అంటే డయాబెటీ కానీ బీపీ కానీ అట్లా ఉంటుంటారు కదా, వాళ్ళందరికీ ఎట్లా చేస్తారు మీరు?
అంటే శారీరకంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే వాళ్ళని మాత్రమే మేము ప్రస్తుతం తీసుకుంటున్నామండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మేము 90 మంది వాళ్ళ స్టాఫ్ అది ఉన్నారు. కాకపోతే శారీరకంగా ఉన్న వాళ్ళని తీసుకోవడానికి మాకు ఇంకా కొంచెం స్టాఫ్ కానీ దానికి కావాల్సిన ఫండ్స్ కానీ అవసరం ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి మాకు 100 మంది కెపాసిటీ ఉందండి. సో మిగతా ఇంకా పైన మేము స్లాబ్ కోసం పిల్లర్స్ అవి ఏర్పాటు చేసుకున్నాము. కాకపోతే అవన్నీ పైన మాకు స్లాబుకి ముందర ఒకటి షెడ్ అది అవుతే మేము ఇంకొక 100 మందికి కూడా చేద్దాం అనుకుంటున్నాము. అప్పుడు కొంచెం మాకు ఫండ్స్ అది ప్రాపర్గా వస్తే మేము ఇంకా కొంతమందిని అంటే స్టాఫ్ని ఎక్కువ చేసుకొని ఈవెన్ ఫిజికల్గా ఉన్న వాళ్ళని కూడా మెంటల్గా ఉండి మెంటల్గా డిస్టర్బ్ అయి ఉండి ఫిజికల్గా ఉన్న వాళ్ళకు కూడా సపర్యలు చేస్తూ చేయాలనే ఆలోచన ఉంది. అది మా ప్లాన్గా మేము అది చేసుకుంటున్నాము. కాకపోతే ఇంకా దానికి మాకు అది రావాలండి యాక్చువల్గా.
అంటే
అయితే ఇప్పుడు మీరు అన్నట్టు డయాబెటిక్ కానీ బీపీ కానీ అట్లాంటివి అవి ఉన్న వాళ్ళు ఉన్న దాంట్లో ఉంటే వాళ్ళకి లోకల్గా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము.
గవర్నమెంట్ హాస్పిటల్.
వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ అవి రెగ్యులర్గా తీసుకొని మనం వచ్చేస్తున్నాం.
అయితే ఇక్కడ ఉన్న వాళ్ళలో చనిపోతే ఎవరైనా చనిపోయినప్పుడు మీరు ఏ విధంగా దహన సంస్కారాలు చేస్తారు, ఎట్లా ప్రాసెస్ ఏం చేస్తారు?
చనిపోయినప్పుడు ఎవరైనా కుటుంబ సభ్యులు వాళ్ళకి తెలిసిన వాళ్ళు అంతకుముందే మేము వాళ్ళతో మాట్లాడి ఉంటాం కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమన్నా ఉంటే వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తున్నామండి. ఎవరైనా వాళ్ళు వస్తే వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. వాళ్ళకి కాకపోతే మేము ఏంటంటే చనిపోయిన వాళ్ళకి కంపల్సరీ అంటే ఎంతోమంది దేశంలో కళ్ళు లేక వాళ్ళు నేత్రాల కోసం వచ్చేస్తున్నారు. ఐ బ్యాంకుల్లో దాంట్లో దరఖాస్తు చేసుకుని ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్న వాళ్ళకు కూడా మేము కౌన్సిలింగ్ చేస్తున్నామండి. మీరు వాళ్ళకి కౌన్సిలింగ్ అది ఇవ్వండి, నేత్రదానం చేయండి అని కౌన్సిలింగ్ చేసి నేత్రదానం చేయిస్తున్నాం.
నేత్రదానం.
తర్వాత ఒకవేళ వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళ బాడీ కూడా, అంటే ఎన్నో గవర్నమెంట్ కాలేజీలు ఏంటంటే ఈ బాడీస్ లేక వచ్చిన కొత్త స్టూడెంట్స్కి వాళ్ళ రీసెర్చ్ కోసం పనికొచ్చే విధంగా ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే అనాథ శవాలు కావాలి. ఎవరికంటే సమాజంలో ఎవరు కూడా అందరు దహన సంస్కారాలు చేయాలనుకుంటారు. కొత్తగా వచ్చే డాక్టర్లందరికీ కూడా ఈ బాడీస్ చాలా అవసరం ఉంటాయి. అందుకోసం మేము ఏంటంటే ఒక డాక్టర్ సూచన మేరకు వీళ్ళందరినీ ఎవరైనా చనిపోయి, ఇప్పటివరకు ఒక 6 మంది మా దగ్గర ఇక్కడ చనిపోయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మేము వాళ్ళ నేత్రదానం చేయించేసి గవర్నమెంట్ హాస్పిటల్కి అప్పచెప్పడం జరిగింది.
చివరగా ఈ ఆశ్రమం ఇంకా నడవడానికి గవర్నమెంట్కి మీరు ఏమైనా విజ్ఞాపన చేస్తారా? ప్రజలకి ఏమైనా విజ్ఞాపన చేస్తారా?
ఖచ్చితంగా అండి. ఇప్పటి వరకు మేము చేస్తున్నదంతా ఈ ప్రజలలో ఉన్న దాతృత్వం ఉన్న వాళ్ళ సహకారంతో చేస్తున్నాము. కాకపోతే ప్రభుత్వం నుంచి అది వాళ్ళ బాధ్యత ప్రకారం కూడా ప్రజలను అన్ని విధాలుగా చూసుకోవడం ప్రభుత్వం బాధ్యత కూడా. కాబట్టి ఇట్లాంటి మానసిక స్థితిలో ఉన్న వాళ్ళకి వాళ్ళు కనీసం రేషన్ కానీ పింఛన్ కానీ అలాంటివి ఏమన్నా ఇస్తే ఇంకా కొంతమందికి, అంటే దాంట్లో వచ్చే డబ్బుతోటి ఇంకా కొంతమందికి మేము సేవ చేసే అవకాశం మాకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు ఆల్రెడీ కొంతమందికి మేము ఆధారు సదరు కూడా అప్లై చేస్తున్నాము. వాళ్ళకి పింఛన్స్ కానీ పింఛన్స్ మరియు రేషను ఇస్తే కొంత మాకు బడ్జెట్ అవుతుంది. ప్లస్ మెడిసిన్స్ కూడా మేము వాళ్ళకి మెడిసిన్స్ కూడా కొనాల్సి వస్తుంది. మెడిసిన్స్ కూడా వీళ్ళకి ఆరోగ్యంగా చేస్తున్నారు కాబట్టి సైక్రాటిస్ట్ వాళ్ళకి అది కూడా అది చేస్తే బాగుంటుంది. అంటే సైక్రాటిస్ట్ గవర్నమెంట్ నుంచి ఒక సైక్రాటిస్ట్ వచ్చి వాళ్ళ మెడిసిన్స్ కూడా అందజేస్తే మేము ఇంకా ఎక్కువ మందికి చేయడం.
వైద్య రక్షణ చేస్తూ
మేము 100 మంది కెపాసిటీ అని చెప్పాము, ఇంకా 200 మందికి కూడా చేసే అది అవకాశం మాకు దొరుకుతుంది.
సేవ చేసే అవకాశం
కాబట్టి ప్రభుత్వాన్ని అదొకటి రిక్వెస్ట్ చేస్తున్నామండి, ఇట్లాంటివి ఏమన్నా చేయించగలిగితే బాగుంటుందండి. అండి, ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా కూడా ఒక చిన్న విజ్ఞప్తి అండి. మనం మన పుట్టినరోజుల్లో కానీ, పెళ్లి రోజుల్లో కానీ, పెద్దల స్మృతి దినాల్లో కానీ ఎన్నో సేవా కార్యక్రమాల పేరు మీద ఎన్నో అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. వాటిల్లో భాగంగా ఆకలితో అలమటించే ఇట్లాంటి అభాగ్యులకు మీకు తోచినంత ఒక 3500, 5516 తోటి ఇక్కడ ఈ అభాగ్యులకు 100 మంది ఉంటారు. ఒక 30 రూపాయలు లెక్కన వేస్తున్నా 3500 అవుతుంది. 50 రూపాయల లెక్కన అయితే 5516 తోటి 100 మందికి అన్నదానం చేసే కార్యక్రమంతో మీరు మన యొక్క ఏవైతే అకేషన్స్ ఉంటాయో అవి స్పెషల్గా చేసుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ విధంగా అండగా ఆశ్రమానికి నిలుస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.
అండగా నిలుస్తుంది.
సార్, శ్రీ సత్యేశ్వర ఆశ్రమం ద్వారా ఎంతోమంది అభాగ్యులకు, నిరాశ్రయులకు ఆశ్రయం కల్పిస్తూ వారికి అండగా నిలుస్తూ మానవ సేవే మాధవ సేవ అనే దాన్ని, అదేవిధంగా ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతుల మిన్న అని అన్నట్టుగా మీరు చేస్తున్న సేవ నిజంగా మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తుంది సార్. ఫర్దర్ కూడా మీ ఇలాగే ఎంతోమందికి సేవను అందించి ఎంతోమందికి పునర్జన్మనిస్తున్నట్టుగా చేసి ఈ ఆశ్రమాన్ని ఇంకా మరింత ముందుకు తీసుకోవాలని మా 3T TV తరపు నుంచి, అదేవిధంగా ప్రేక్షకుల తరపు నుంచి కూడా మిమ్మల్ని మరొకసారి అభినందిస్తున్నాను సార్.
Thank you అండి.
Yeah.